నమస్తే, welcome to S T V. గుజరాత్లో జూన్ పన్నెండున అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా ఎయిర్ క్రాఫ్ట్ జరిగిన విషయం తెలిసిందే. అందులో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులతో పన్నెండు మంది సిబ్బందితో లండన్కు బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటిలోనే కుప్పకూలిపోయింది. అందులోని ప్రయాణికులంతా ఒక్కరు తప్ప అందరూ బొగ్గవడం నిజంగా బాధాకరం. ఈ ఘటన జరిగిన వెంటనే అధికారులు ఇప్పుడే మాట్లాడలేమన్నారు. కానీ అహ్మదాబాద్ సిపి జ్ఞానేంద్ర సింగ్ మీడియాతో మాట్లాడుతూ ఆసక్తికర విషయాలు చెప్పారు. ఈ విమానంలో ఒక్కరు కూడా బ్రతకరని, ఎందుకంటే ఆ విమానం బయలుదేరే ముందే యాభై ఎనిమిది వేల జెట్ ఫ్యూయల్ నింపారని, అలా ల్యాండ్ అయిన ఐదు నిమిషాలకే కింద పడిపోతుందని చెప్పారు. అలా ఆ విమానంలో ఉన్నవారే కాకుండా ఆ విమానం జనాలుండే అపార్ట్మెంట్స్ మీద పడిపోయింది. ఏకంగా మెడికల్ కాలేజ్ హాస్టల్ విద్యార్థులు కూడా చాలా మంది చనిపోయారు. మొత్తంగా మూడు వందల నుంచి నాలుగు వందల మంది చనిపోయి ఉంటారని అంచనా వేస్తున్నారు. అంత పెద్ద సంస్థ అయిన ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలడానికి అసలు కారణమేంటి? అంత పెద్ద ప్రమాదంలో బ్రతికే ఛాన్సే లేని చోట ఒకే ఒక్కడు బ్రతికి ఎలా బయటపడ్డాడు? లేదా ఇతన్ని అడ్డు పెట్టుకుని ఫ్లైట్ బ్లాస్ట్ అయ్యేలా ఉగ్రదాడి చేశారా? అసలు బ్లాక్ బాక్స్ అంటే ఏంటి? అసలు బ్లాక్ బాక్స్ లో ఇప్పుడు ఏముంది? రెండు వేల ఇరవై ఐదులో అహ్మదాబాద్లో విమానం కూలిందని ప్రముఖ ఆస్ట్రాలజర్ శర్మిష్ఠ కూడా రెండు వేల ఇరవై మూడులోనే చెప్పింది. ఈ విమాన ప్రమాదానికి అసలు కారణమేంటి? పైలట్ నిర్లక్ష్యమా, లేదా ఎయిర్ ఇండియా సర్వీసు మెయింటెనెన్స్ సరిగా చేయకపోవడమా, లేదా కుట్ర కోణముందా? అసలు ఈ విషయాలన్నీ ఏదో నోటి మాట కాదు, ఆధారాలతో సహా ఇప్పుడు నేను క్లియర్గా చెప్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అహ్మదాబాద్ విమాన సంఘటన జరగగానే దేశం మొత్తం ఉలిక్కిపడింది. అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్లాల్సిన ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన కొన్ని నిమిషాల్లోనే కింద పడి కూలిపోయింది. మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉంటే రెండు వందల నలభై ఒక్క మంది సజీవ దహనమయ్యారు. కేవలం ఇండియన్స్ మాత్రమే కాదు, పోర్చుగల్, బ్రిటన్, ఒకే ఒక్కడు కెనడియన్ కూడా ఉన్నారు. చనిపోయిన వారిలో సాధారణ ప్రయాణికులు మాత్రమే కాదు, గుజరాత్ మాజీ సీఎం రూపానీ కూడా ఉన్నారు. జర్నీ మొదలైన కొద్ది నిమిషాల్లోనే ఫ్లైట్ క్రాష్ కావడంతో ఫుల్ గా ఉన్న ఫ్యూయల్ ట్యాంక్ ఒక్కసారిగా బ్లాస్ట్ అయింది. దీంతో విమానంలో ఉన్న ఒకే ఒక్కడు తప్ప అంతా మాడి మసైపోయారు. ఈ విమానం ఒక మెడికో కాలేజ్ మీద పడటంతో ఆ హాస్టల్లో ఉన్న మెడికో విద్యార్థులు కూడా దాదాపు ముప్పై మంది కాలి బూడిదయ్యారు. ఈ మొత్తం ఘటనలో అత్యంత దారుణమైన ఘటన ఏంటంటే ఆ విమానంలో వారు, బయట మెడికో వారు కలిపి రెండు వందల డెబ్బై నాలుగు మంది ఇప్పటి వరకు చనిపోయారు. ఇండియన్ ఏవియేషన్ చరిత్రలోనే అతిపెద్ద, అత్యంత దారుణమైన, భయానకమైన ప్రమాదం ఇదే అని చెప్పాలి. అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి లండన్కు వెళ్లేందుకు Air India one seventy one విమానం సరిగ్గా జూన్ పన్నెండున మధ్యాహ్నం ఒంటి గంట పదిహేడు నిమిషాలకు ఎయిర్పోర్ట్ నుంచి టేకాఫ్ అయింది. విమానంలో మొత్తం రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులున్నారు. రెండు వందల నలభై రెండు మంది ప్రయాణిస్తున్న ఈ ఫ్లైట్ కి సుమిత్ సబర్వాల్ కెప్టెన్ గా ఉన్నారు. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఇతను ఫ్లైట్ కి అలాగే మెయిన్ పైలట్ ఇతనే అని చెప్పాలి. అయితే ఇతను ఫ్లయింగ్ లో ఎనిమిది వేల రెండు వందల గంటల అనుభవం కూడా ఉంది. అలాగే క్లవ్ కుందర్, ఇతను కూడా విమానానికి కో పైలట్ గా ఉన్నారు. ఇతనికి పదకొండు వందల గంటల అనుభవం అయితే ఫ్లయింగ్ లో ఉంది. ఈ విమానం మోడల్ చూస్తే బోయింగ్ కి చెందిన seven eight seven eight Dreamliner విమానం. ఒక ఎయిర్ ఇండియా వద్దే ఇలాంటి బోయింగ్ విమానాలు ముప్పై ఉన్నాయి. ఎక్కువ లాంగ్ జర్నీ సమయాల్లో ఇంటర్నేషనల్ ప్రయాణం కోసం ఈ బోయింగ్ విమానాలు ఉపయోగిస్తారు. అయితే అహ్మదాబాద్లో క్రాష్ అయిన విమానం జూన్ పన్నెండున మధ్యాహ్నం ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వచ్చింది. ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వస్తున్న సమయంలో డొమెస్టిక్ ప్యాసింజర్స్ ని తీసుకొచ్చింది. ఆ తర్వాత వెంటనే మధ్యాహ్నం ఒంటి గంటకి లండన్ వెళ్ళడానికి సిద్ధమైంది. అనుకున్నట్టే జూన్ పన్నెండున మధ్యాహ్నం ఒంటి గంట పదిహేడు నిమిషాలకు విమానం అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి టేకాఫ్ అయింది. టేకాఫ్ అయిన వెంటనే ఎయిర్పోర్ట్ పక్కనే ఉండే మేఘాని నగర్ అనే ప్రాంతంలో చెట్లకు బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్కి ఢీకొట్టింది. ఢీకొట్టిన వెంటనే కొద్ది క్షణాల్లో బ్లాస్ట్ అయింది. అలా బ్లాస్ట్ అవ్వగానే చాలా మంది విమానం కుప్పకూలిపోవడం చూసి చాలా షాక్ అయ్యారు. మిట్ట మధ్యాహ్నం ఒక్కసారిగా తమ ప్రాంతంలో ఇలా విమానం కూలడం, ఒక బిల్డింగ్ మీద పడటం చూసి భయపడి పరుగులు తీశారు అక్కడున్న స్థానికులు. వెంటనే గుజరాత్ పోలీసులు అలాగే ఎస్డీఆర్ఎఫ్, డిఆర్డిఎఫ్ బృందాలు, ఫైర్ ఇంజన్లు క్షణాల్లో అక్కడికి వచ్చేసాయి. అక్కడ మంటలు ఆర్పే సమయంలో అక్కడ పరిస్థితి చూసి ఫైర్ ఇంజన్ సిబ్బంది కూడా బెంబేలెత్తిపోయారు. విమానంలోని ఫ్యూయల్ ట్యాంకు ఇంధనం పేలటంతో మంటలు ఆర్పడానికి కూడా చాలా సమయం కష్టపడాల్సి వచ్చింది ఫైర్ ఇంజన్కి సంబంధించిన సిబ్బంది. ఒక్కరిని కూడా విమానం నుంచి బయటకు తీసుకుని రాలేకపోయారు. నిజానికి ఆ విమానం పడిపోయిన విధానం, పేలిపోయిన విధానం, చివరికి ఫ్లైట్ బూడిదైన విధానం చూస్తే అందులోని ఏ ఒక్కరూ బ్రతికే ఛాన్సే లేదని ఎవరికైనా తెలిసిపోతుంది. కానీ ఆ విమానం బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ మీద పడటంతో అక్కడ విద్యార్థులనైనా కాపాడాలని చాలా ట్రై చేస్తున్నారు. ఈ విమానం మెడికల్ కాలేజ్ హాస్టల్ మీద పడినప్పుడు మధ్యాహ్నం కావడంతో అక్కడ భోజనం చేస్తున్న స్టూడెంట్స్ మీద ఈ విమానం పడింది. దాంతో ఇప్పటి వరకు ముప్పై మంది మెడికోలు కూడా చనిపోయినట్లు ప్రాథమికంగా తెలుస్తుంది. అయితే ఈ విమానంలో నూట అరవై తొమ్మిది మంది మన ఇండియన్స్ ఉన్నారు. యాభై మూడు మంది అమెరికన్లు ఉన్నారు. ఏడు మంది పోర్చుగల్కి చెందిన వాళ్ళు ఉన్నారు. ఒకే ఒక్కడు కెనీడియన్కి చెందిన వ్యక్తి ఉన్నాడు. ఇప్పుడు అతనే బతికి మృత్యుంజయుడిగా ఉన్నాడు. ఇందులో పదమూడు మంది చిన్న పిల్లలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే అందరూ మాడి మసైపోతే ఈ ఒక్క కెనడియన్ వ్యక్తి మాత్రం అసలు ఎలా బయటపడ్డాడు, అసలు ఎలా సాధ్యమైంది అనేది ఇప్పుడు అంతు చిక్కని ప్రశ్న. అయితే ఈ విమాన ఘటనలో చనిపోయిన వారిలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా చనిపోయారు. ముందుగా ఈ విమాన ఘటనలో చనిపోయిన ప్రయాణికుల వివరాల్లో ఇతని పేరు చూసి అక్కడున్న సిబ్బంది కూడా షాక్ అయ్యారు. వెంటనే ఎయిర్పోర్ట్ సీసీ కెమెరాలు కూడా చెక్ చేశారు. సీసీ కెమెరాలు చూశాక ఎస్, ఆ విమాన ఘటనలో చనిపోయింది గుజరాత్ మాజీ సీఎం రూపానీ అని కన్ఫర్మ్ చేసుకున్నారు. విమానం పేలడం చూసి ఎయిర్పోర్ట్ సిబ్బంది రూపానీ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి బ్రతికి ఉండటం కష్టం, ఆశలు వదులుకోవాలని చెప్పడంతో ఇక కుటుంబ సభ్యులు వెంటనే మీడియాకు సమాచారం ఇచ్చారు. అయితే రూపానీ కూతురు లండన్లో ఉండటంతో తన కూతుర్ని చూడటానికి వెళ్తూ ఇలా సహజీవనంగా సజీవ దహనంగా గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ అయిపోయాడని చెప్పాలి. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు గుజరాత్ సీఎంగా ఇతను పనిచేశారు. గుజరాత్ బీజేపీలో ఇతను కీలకమైన వ్యక్తి. నరేంద్ర మోదీ, అమిత్ షా ఇలా అందరూ కూడా గుజరాత్కి చెందినవారే. నరేంద్ర మోదీతో ఈ రూపానీకి మంచి స్నేహం కూడా ఉంది. అయితే ఈ ప్రమాదంలో బ్రిటన్కి చెందిన వారు కూడా యాభై మూడు మంది ఉన్నారు. అలా బ్రిటన్లో కూడా ఈ విమాన ఘటన సంచలనమైంది. అలా ప్రపంచవ్యాప్తంగా ఈ విమాన ఘటన హాట్ టాపిక్ అయింది. అలా ఇంటర్నేషనల్ మీడియా కూడా ఈ వార్తను కవర్ చేసింది. అలా Ahmedabad police commissioner C P Gyanendra Singh ఒక ఇంటర్నేషనల్ ఛానల్లో మీడియా ముఖంగా మాట్లాడుతూ ఫ్లైట్లో ఉన్న మొత్తం మరణించారు అని కన్ఫర్మ్ చేశారు. ఆ తర్వాత వెంటనే నరేంద్ర మోదీ, సివిల్ ఏవియేషన్ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా అక్కడికి వెళ్లారు. ఆ తర్వాత రామ్మోహన్ నాయుడు వెంటనే ఘటనా స్థలానికి వెళ్లారు. ఆ తర్వాత అమిత్ షా, నరేంద్ర మోదీ కూడా ఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించారు. ఈ విమాన ఘటన తర్వాత మృతదేహాలను బయటకు తీశారు. అయితే అన్ని శరీరాలు కాలి మాంసపు ముద్దలైపోయాయి. ఎంతలా అంటే కుటుంబ సభ్యులకు మృతదేహాలను ఇవ్వాలి అంటే కూడా డిఎన్ఏ టెస్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రస్తుతానికి శవాలను పక్కనే ఉన్న సివిల్ ఆసుపత్రికి అయితే తరలించారు. ప్రమాదం జరిగిన వెంటనే అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ అయితే క్లోజ్ చేశారు. డీజీసీఏ, సివిల్ ఏవియేషన్ ఎక్స్పర్ట్స్ అందరూ కూడా ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. అయితే నిన్న ఏటీఎస్ అధికారులకు డీవీఆర్ అలాగే బ్లాక్ బాక్స్ లభ్యమయ్యాయి. ఈ బ్లాక్ బాక్స్ లో ఏముందో క్లియర్ గా తెలిసే అవకాశం కూడా ఉంది. అసలు అప్పుడు ఏం జరిగింది, అసలు పైలట్ ఏం మాట్లాడారు, ప్రయాణికులు ఏ స్థితిలో ఉన్నారనే విషయాలు కూడా తెలుస్తాయి. అయితే బ్లాక్ బాక్స్ లో వాళ్ళు పరిశీలించిన ప్రకారం పైలట్ మాకు సిగ్నల్స్ అందట్లేదు, మేము పడిపోతున్నాము, ఏదో ప్రాబ్లం వస్తుంది అని తను మాట్లాడిన సంభాషణ వినిపించింది అని అయితే ఏటీఎస్ చెప్తుంది. అయితే ఇందులో ప్రయాణించిన ఆకాష్ అనే అబ్బాయి అంటే ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వస్తున్న సమయంలో ఒక వీడియో అయితే తీశారు. ఆ వీడియోలో Air India one seventy one విమానంలో అసలు ఎక్విప్మెంట్ సరిగ్గానే పనిచేయట్లేదు, క్లియర్గా ఏ వస్తువులు ఇక్కడ పనిచేయట్లేదు, స్క్రీన్ కూడా వర్క్ అవ్వట్లేదు, అసలు ఫ్లైట్లో ఎయిర్ కండిషన్ సిస్టమ్ కూడా సరిగ్గా పనిచేయట్లేదని ఒక వీడియో అయితే పెట్టారు. సో ఇతను చెప్పిన మాటలు చూస్తే ఎయిర్ ఇండియా విమానాల మెయింటెనెన్స్ అసలు గాలికి వదిలేసిందనేది క్లియర్గా తెలుస్తుంది. అయితే విమానం టేకాఫ్ అయ్యే టైంలో మనం క్లియర్గా గమనిస్తే విమానం ఎక్కడ కుదుపులు రావడం కానీ గాల్లో చక్కర్లు కొట్టడం కానీ అస్సలు జరగలేదు. అయితే పైలట్ అనుభవం ఉన్న వ్యక్తి కనుక ల్యాండింగ్ కరెక్ట్గానే ఇచ్చారు. కానీ ఫ్యూయల్ లోడ్ ఎక్కువ అవ్వడం వల్ల ఆ వెయిట్ భరించలేక గాల్లో ఎగరలేక కింద పడిపోయిందనే చెప్పాలి. సో నిజానికి ఇలాంటి విమాన ఘటనల్లో ఒక్క ఫ్యూయల్ ఇంజిన్ అనేది పేలడమే చూసి ఉంటాం. కానీ ఈ ఘటనలో అసలు రెండు ఫ్యూయల్ ఇంజిన్లు పేలడంతో ఇంత ఘోరం జరిగింది. అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్ళాలి అంటే జర్నీ టైం పది గంటలు పడుతుంది. అంటే దాదాపు ఆరు వేల ఎనిమిది వందల యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది అహ్మదాబాద్ నుంచి లండన్కి. సో కనుక విమానంలో ప్రయాణికులతో పాటు ఏవియేషన్ ఫ్యూయల్తో విమానం అయితే ఓవర్లోడ్ అయిపోయిందని చెప్పాలి. అయితే ఈ బోయింగ్ విమానం కెపాసిటీ లక్ష ఇరవై ఆరు వేల నాలుగు వందల మూడు లీటర్లు పడుతుందని అయితే ఏటీఎస్ అధికారులు చెప్తున్నారు. అలా చూసుకుంటే గంటకు మూడు వేల తొమ్మిది వందల లీటర్ల ఫ్యూయల్ని ఈ బోయింగ్ విమానం తీసుకుంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ బోయింగ్ విమానం కింది భాగం అంతా కూడా ఫ్యూయల్తోనే నిండి ఉంటుంది. ఫ్లైట్ టేకాఫ్ అయిన టైంలో ఫ్యూయల్ ఫుల్గా ఉంటుంది. సో గట్టిగా మాట్లాడితే అసలు ఈ బోయింగ్ విమానం అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి రెండు లేదా మూడు కిలోమీటర్లు కూడా వెళ్ళలేదు. అంటే ఈ బోయింగ్ విమానం ఫ్యూయల్ ట్యాంక్ ఎంత ఫుల్గా ఎంత లోడ్ ఉందనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇక గంటకి మూడు వేల రెండు వందల ఫ్యూయల్ అయితే ఖచ్చితంగా కావాలి. అంటే అహ్మదాబాద్ నుంచి లండన్కి సుమారు పది గంటల సమయం అయితే పడుతుంది. అంటే కనీసంలో కనీసం ముప్పై తొమ్మిది వేల ఫ్యూయల్స్ అయితే మనకు అవసరం ఉంటుంది. సో ఇలాంటి దూర ప్రయాణాలకు ఫ్యూయల్ అనేది కొంచెం ఎక్కువగానే మెయింటైన్ చేస్తారు. అంటే కనీసం ఈ విమానంలో యాభై వేల ఫ్యూయల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మరి ఇది ఒక చిన్న సిలిండర్ మన ఇంట్లో ఏదైనా పేలితేనే ఫ్యామిలీ ఫ్యామిలీ చనిపోయే పరిస్థితి, ఇల్లు కూడా కూలిపోయే పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. మరి యాభై వేల ఫ్యూయల్ ఒక్కసారిగా బ్లాస్ట్ అయితే ఇంకా అందులో మనుషులు ఉంటారా? ఇప్పుడు అదే జరిగింది, మాంసపు ముద్దలైపోయారు. సో అందుకే ఏ ఒక్కరూ కూడా బ్రతకరు అనుకున్న టైంలో మహామృత్యుంజయలాగా కెనడియన్కి సంబంధించిన ముప్పై ఎనిమిదేళ్ల రమేష్ విశ్వాస్ కుమార్ బయటకు వచ్చాడు. అయితే ప్రస్తుతం తన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. నరేంద్ర మోదీ కూడా కలిశారు. అయితే అసలు ఇతను ఎలా బయటకు వచ్చాడు, ఆ ఛాన్స్ ఎలా వచ్చింది, లేదా ఆ విమాన ఘటనకు ఇతనికి ఏమైనా సంబంధం ఉందా అనే కోణంలో కూడా దర్యాప్తు అయితే జరుగుతుంది. ఈ ఘటన తర్వాత బోయింగ్ షేర్ మార్కెట్ అయితే ఎనిమిది శాతం పడిపోయింది. Indian Air India share market కూడా పతనమైపోయింది. సో ఎయిర్ ఇండియాని టాటా గ్రూప్ చేతికి వెళ్ళిపోయింది కాబట్టి సో ఈ టాటా గ్రూప్ వాళ్ళే ప్రమాదానికి బాధ్యతను తీసుకొని ప్రమాదంలో చనిపోయిన వారికి కోటి రూపాయల నష్టపరిహారం ఇస్తామని టాటా గ్రూప్ అయితే ప్రకటించింది. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత ఎయిర్ ఇండియాలో ఇంత పెద్ద ప్రమాదం జరగడం ఇదే తొలిసారని చెప్పాలి.
అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అట్లాంటిక్ మహాసముద్రంలో ఎయిర్ ఇండియా విమానాన్ని టెర్రరిస్టులు అప్పట్లో బాంబులతో పేల్చేశారు. ఆ సమయంలో కూడా మూడు వందల ఎనభై తొమ్మిది మంది మరణించారు. మళ్ళీ ఇన్నేళ్లకు ఇప్పుడు ఎయిర్ ఇండియాకి ఇలాంటి భారీ నష్టమే జరిగింది, ఇంతమంది ప్రాణాలు కోల్పోయారు. సో అందుకే ఇప్పుడు కూడా అలాగే అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఉగ్రదాడి ఎలా జరిగిందో, బాంబులు పెట్టి ఎలా అయితే లేపేశారో ఇప్పుడు కూడా అలాగే జరిగిందా అనే కోణంలో కూడా విశ్లేషకులు అయితే అనుమానిస్తున్నారు. ఎందుకు అంటే రీసెంట్గానే ఎయిర్ ఇండియాకి ఫోన్ కాల్స్ కూడా వచ్చాయి. మీ ఆ ఎయిర్పోర్ట్కి సంబంధించిన దాంట్లో మీ బోయింగ్ ఫ్లైట్లో బాంబు ఉందని చెప్పడంతో అప్పుడు కూడా ఎయిర్ ఇండియా ఒక క్లారిటీ ఇచ్చింది. సో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, బాంబు లేదు అని. సో అంటే ఎయిర్ ఇండియా మీద అటాక్ చేసి ఉగ్రదాడులే అంటే రీసెంట్గానే పాకిస్తాన్ యుద్ధం తర్వాత ఇండియన్స్ని టార్గెట్ చేసి ఇలా పాకిస్తానే ఏమైనా పన్నాగాలు చేసిందా అనే అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే రీసెంట్గానే మేము అంతు చూస్తాము, భారత్ అంతు చూస్తామని చెప్తూ ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు పాకిస్తాన్ అనే దొంగదారిలోనే వస్తూ ఉంటుంది కాబట్టి మేబీ ఇలా ఏమైనా కెనియ కెనడియన్ వాడిని అడ్డం పెట్టుకుని ఏమైనా చేసిందా, లేకపోతే ఈ ఎయిర్ ఇండియా వాళ్ళతో ఏమైనా కుమ్మక్కై చేసిందా అనే ఆలోచనలు, అనుమానాలు కూడా చాలా మందికి వస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఇప్పుడైతే ఒక ఘోర ప్రమాదం అయితే జరిగిందని చెప్పాలి. అసలు వాళ్ళ మృతదేహాలు ఏవనేది కూడా తెలియట్లేదు. కుటుంబ సభ్యులకు అప్పగించాలన్నా కూడా వాళ్ళ డిఎన్ఏ టెస్ట్ అనేది మ్యాచ్ అవ్వాల్సిన పరిస్థితి. సో ఇప్పటి వరకు మాజీ సీఎం రూపానీ డిఎన్ఏ టెస్ట్ అనేది ఇంతవరకు మ్యాచ్ అవ్వలేదు. సో నిజంగానే ఇది ఘోరాతి ఘోరం. కరోనా టైంలో చనిపోయినప్పుడే ఇలాంటి చావు ఉండకూడదన్నారు, కానీ ఇది చూసిన తర్వాత అయితే నిజంగా ఇంత ఘోరమైన చావు ఎవరికి రాకూడదని అయితే అది చూసిన ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటూ ఉన్న పరిస్థితి. సో ఇదేమైనా ఖచ్చితంగా ఇది ఉగ్రదాడా లేకపోతే ఏంటి, అసలు ఆ కెనడియన్ అనే వ్యక్తి ఎలా బయటపడ్డాడు, అసలు అతను బయటకు వచ్చి మాట్లాడతాడా, లేకపోతే అతను నిజంగానే హెల్త్ బాగాలేక ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడా, నటిస్తున్నాడా, ఇవన్నీ కూడా ఖచ్చితంగా తెలియాల్సిన అవసరం ఉంది. ఆ బ్లాక్ బాక్స్లో ఇప్పటి వరకు అయితే సిగ్నల్ ప్రాబ్లం ఉంది అని మాత్రమే చెప్పారంటూ ఉన్నారు. ప్రాథమికంగా ఇంకా విచారణ జరుగుతూనే ఉంది. అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది, ఉగ్రదాడా లేకపోతే ఎలా జరిగింది, అసలు ఇలాంటివి మళ్ళీ జరగకుండా ఉండాలంటే అసలు ఏం చేయాలి, ఇంత నెగ్లిజెన్స్గా. ఎందుకంటే కొన్ని వీడియోస్ కూడా చూసాం. ఎయిర్ ఇండియా మీద కూడా ఎందుకు డౌట్ వస్తుంది అంటే ఎయిర్ ఇండియా కండిషన్ అనేది ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కి వచ్చింది, ఆ తర్వాత వెంటనే మళ్ళీ అహ్మదాబాద్ నుంచి లండన్కి అనేది వాళ్ళు తీసుకెళ్లారు. ఎలాంటి టెస్ట్ చేయలేదు, ఎలాంటి మెయింటెనెన్స్ చూడలేదు, సర్వీస్ చూడలేదు, లోపలంతా అసలు ఏసీ రాలేదు, అక్కడ ఎయిర్ బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది అని చాలా మంది వీడియోస్ కూడా సోషల్ మీడియాలో పెట్టి వాటికి సంబంధించిన వీడియోస్ అన్ని కూడా పెడుతూ ఉన్నారు. అంటే అది చాలా పాత బోయింగ్ ఫ్లైట్ లాగా అయితే క్లియర్గా కనిపిస్తుంది. సో ఇవన్నీ చూసిన తర్వాత నిజంగానే ఎయిర్ ఇండియా కూడా కుమ్మక్కై ఏమైనా చేసిందా? ఒక పాత ఫ్లైట్ని ఇచ్చేసి ఇండియన్స్ని ఇలా ఉగ్రదాడిలో చంపేయాలని చూస్తుందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా నరేంద్ర మోదీ ప్రభుత్వంలో ఇలాంటివి జరగవు కాబట్టి ఖచ్చితంగా దర్యాప్తు అయితే చాలా చాలా స్పష్టంగా జరుగుతుంది. దీనికి కారణం ఏంటి అనేది క్లియర్గా తెలిసే అవకాశం ఉంటుంది. మరి ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత, ఈ ఘటన చూసిన తర్వాత మీరేమనుకుంటున్నారంటే ఈ ఘటన నిజంగా ఉగ్రదాడా, లేకపోతే ఎయిర్ ఇండియా వాళ్ళ నిర్లక్ష్యం వల్ల జరిగిందా, లేకపోతే ఎయిర్ ఇండియా అలాగే కొంతమంది కుమ్మక్కై ఏమన్నా ఇలా చేశారా, పాకిస్తాన్ హస్తం ఏమైనా ఉందని అనుకుంటున్నారా, అసలు ఈ కెనడియన్ వ్యక్తి ఎలా బయటపడారని మీరు అనుకుంటున్నారో ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. మీ అభిప్రాయం కూడా చాలా చాలా విలువైనది కాబట్టి ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. మరి ఈ ఇన్సిడెంట్ ఇంకెప్పుడు ఇలా జరగకూడదని కోరుకుందాం. సో నిజంగానే ఆ పైలట్ అనే అతను ఇంకా ఇదే లాస్ట్ చివరి ట్రిప్, తర్వాత నేను మా డాడీని చూసుకోవాలి, మా డాడీతో ఉంటాను అని వాళ్ళ నాన్నతో చెప్పారట. వాళ్ళ నాన్న మాట్లాడిన వీడియోస్ కూడా నిజంగానే ఎంత బాధాకరంగా అనిపించాయి. వీళ్ళందరికీ ఇవి చివరి క్షణాలు అనేది వాళ్ళకు కూడా తెలియకుండా రీల్స్ చేశారు, సంతోషంగా గడిపారు. నిజంగా ఇలా జరగడం చాలా చాలా బాధాకరం. అసలు ఫ్లైట్లో వెళ్ళాలి అంటే కూడా ఇంకా ఎక్కడ సేఫ్టీ ఉందనే ఒక భయం కూడా జనాల్లో వస్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఖచ్చితంగా దీనిపైన ప్రభుత్వం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. సో ఏదేమైనప్పటికీ ఎస్టీవీ ద్వారా మనమైతే దీనికి సంబంధించి అసలు ఇలాంటి ఇన్సిడెంట్లు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి, అసలు ఎందుకు జరిగాయని మాట్లాడుకుంటూ ఉంటాము. అలాగే ఇప్పుడు ఇంతమంది చనిపోయారు, మూడు వందల మందికి దగ్గర దగ్గర వస్తూ ఉన్నారు, ఇంతమంది చనిపోయారు. వాళ్ళ ఆత్మ శాంతించాలని మనం ఎస్టీవీ ద్వారా కూడా కోరుకుందాం. జై హింద్, జై భారత్.